పేదలు, బడుగు బలహీనవర్గాల దేవుడు అంబేద్కర్.అమిత్ షా అంబేద్కర్ గారిపై చేసిన వ్యాఖ్యలకు బహిరంగ క్షమాపణ చెప్పి రాజీనామా చేయాలి. అంబేద్కర్ అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగం అన్న కేంద్రంలో బీజేపీ ప్రభుత్వానికి మరియు బీజేపీ నాయకులు మింగుడు పడదు. రాజ్యాంగాన్ని మారుస్తామంటే బీజేపీ ప్రభుత్వానికి మెజార్టీ తగ్గించిన దేశ ప్రజలు. రాజ్యాంగాన్ని మారుస్తామంటే కేసీఆర్ను మార్చిన తెలంగాణ ప్రజలు. రానున్న రోజుల్లో బీజేపీ పార్టీకి బుద్ధి చెప్పడానికి దేశ ప్రజలు సిద్ధంగా ఉన్నారు. దుబ్బాక బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు పాతూరి వెంకటస్వామి గౌడ్.
దేశంలోని ప్రజలు, పేదలు, బడుగులు, బలహీన వర్గాలందరూ అంబేద్కర్ గారిని దేవుడుగా కొలుస్తారు, పూజిస్తారు. అటువంటి అంబేద్కర్ గారిని పార్లమెంటు సాక్షిగా కేంద్ర హోంమంత్రి అమిత్ షా గారు అవమానించడం చాలా దురదృష్టకరం. అమిత్ షా గారు చేసిన వ్యాఖ్యలకు దేశ ప్రజలు సిగ్గుమాలిన చర్యగా భావిస్తూ ఉన్నారు. అమిత్ షా గారిని మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, కాంగ్రెస్ పార్టీ పక్షాన మీరు తక్షణమే బహిరంగ క్షమాపణ చెప్పి మీ పదవికి రాజీనామా చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఏదైతే బీజేపీ ప్రభుత్వము, బీజేపీ నాయకులకు ఒక అలవాటు ఉన్నది, దేశంలో ఉన్న రాజ్యాంగాన్ని గౌరవించే విధానం వాళ్ళకు లేదు, అంబేద్కర్ గారు వాళ్ళని గౌరవించాలన్న విధానం వాళ్ళకు లేదు. అందుగురించే పది సంవత్సరాలు అధికారంలో ఉండి మొన్నటి ఎలక్షన్లో రాజ్యాంగాన్ని మార్చేస్తామనంటే మీ రాతలు మార్చిర్రు అని చెప్పేసి, మీకు సీట్లు తగ్గించారు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అలాగే ఇక్కడ రాష్ట్రంలో కూడా రాజ్యాంగాన్ని మార్చాల్సిందే అని చెప్పిన కేసీఆర్ను మార్చిన విఘ్నులు తెలంగాణ ప్రజలని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. రానున్న రోజుల్లో బీజేపీ పార్టీకి బుద్ధి చెప్పడానికి ఈ దేశ ప్రజలు సిద్ధంగా ఉన్నారని చెప్పేసి తెలియజేస్తూ కాంగ్రెస్ పార్టీ పక్షాన అమిత్ షా గారికి డిమాండ్ చేస్తా ఉన్నాం, మీరు తక్షణమే బహిరంగ క్షమాపణ చెప్పి మీ పదవికి రాజీనామా చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం.
జై
అమిత్ షా, అమిత్ షా, అమిత్ షా.
రాజీనామా చేయాలి. రాజీనామా చేయాలి. రాజీనామా చేయాలి.